Minister Srinivas Yadav గారు నమస్కారం. అండ్ మిగతా ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి Shivaji Raja, Srikanth and Venu Madhav Banerjee and other executive members అందరికీ ఈసారి ఎటువంటి వివాదాస్పదాలు వివాదాలు ఏమి లేకుండా చక్కగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బాగా చేయండి, బాగా సర్వీస్ చేయండి. నా ఒకే ఒక ఇదేంటంటే, ఎవరైతే అర్హులో వాళ్ళకే పెన్షన్స్ లాంటి మంచి ఇవ్వండి, అనర్హులకు ఇవ్వకండి. మా అసోసియేషన్లో జాయిన్ అయ్యి అడ్వాంటేజ్ పొందామనే వాళ్ళకంటే కూడా మా సినీ ఇండస్ట్రీలో చాలా కాలం పాటు ఉండి సఫర్ అవుతున్నటువంటి పెద్దవాళ్ళకి మాత్రం జెన్యున్గా ఇవ్వండి. అలాగే నా ఇంకో సలహా ఏంటంటే, మెంబర్షిప్ కాస్ట్ తగ్గించండి మీరు. అది ఎప్పటి నుంచో నేను చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది చేరటానికి భయపడుతున్నారు. 1,00,000 రూపాయలు అయ్యేటప్పటికి కొంచెం తగ్గించాల్సింది కోరుతున్నాను. లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈసారి నేను ఒకటి కన్సిడర్ చేయండి. ఎందుకంటే ఎక్కువ ఎంతోమంది 1,00,000 రూపాయలు అనగానే వెనకం చేస్తున్నారు. వాళ్ళందరికీ హెల్ప్ చేయమని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best and God bless.